రాజకొండ షరీఫ్ పోలీసులతో కలిసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మహబూబ్ నగర్ కు చెందిన ఇరవై ఆరు ఇళ్ల కర్లీ నవీన్ కుమార్ అనే వ్యక్తి ఫేక్ కరెన్సీ తయారీలో ప్రధాన నిందితుడిగా గుర్తించారు గ్రాఫిక్ డిజైనర్ గా వృత్తి కొనసాగిస్తున్న నవీన్ తేలికగా డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో తన డిజైన్ నైపుణ్యాన్ని చెడుగా ఉపయోగించారు నకిలీ నోట్లు తయారు చేసి వివిధ రాష్ట్రాల్లో చలామణి చేస్తున్నట్లు పోలీసులు పేర్కొన్నారు నిందితుడి వద్ద నుండే ఐదు లక్షల విలువైన నకిలీ నోట్లను స్వాధీనం చేసుకున్నారు పే కరెన్సీ ముద్రించేందుకు ఉపయోగించే ప్రింటర్ పేపర్ ఇంక్ తదితర సామాగ్రిని కూడా పోలీసులు పట్టుకున్నారు ఈ కేసు వివరాలను కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు వెల్లడించారు నిందితుడిని రిమాండ్ కు తరలించామని ఇలాంటి చట్ట విరుద్ధ కార్యకలాపాలను అరికట్టేందుకు

अच्छा अच्छा बैठो जी चाचा अच्छा वो तो आपका सीपी का है रात को Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không চাক okay, চ ఈ సిల్వర్ ఫాయిల్ కలర్ వచ్చే దాని సేమ్ డిస్టెంబ్లింగ్ సేమ్ కలర్ వచ్చే విధంగా దీన్ని ఇలా తీసుకొని దీనిపైన ప్రింట్ చేసి దీన్ని రెండు కాపీలు కలిపి చేయడం వల్ల థిక్నెస్ వస్తుంది సో దే స్టార్టెడ్ డూయింగ్ లైక్ దిస్ దిస్ హాస్ నాట్ కమ్మింట్ సోషల్ సర్క్యులేషన్ ఇంకా సర్కులేషన్ వచ్చే ముందే మనం వీళ్ళను పట్టుకోవడం జరిగింది ఈ ప్రాసెస్లో మనకు ఇక్కడ ఎస్ఓటి ఎల్బీ నగర్ డీసీపీ మురళీధర్ అడిషనల్ డీసీపీ షాకిర్ దెన్ శ్రీనివాస్ ఎస్పోర్ట్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ అండ్ షరీఫ్ ఇన్స్పెక్టర్ గురువారెడ్డి వీళ్ళందరూ కూడా ఎఫెక్టివ్గా ఈ విషయంలో చేయడం జరిగింది దీంట్లో ముఖ్యంగా అంటే పేపర్ సెలెక్షన్ ఎక్స్ట్రీమ్ కేర్ ఇన్ సెలెక్టింగ్ ద గుడ్ క్వాలిటీ ఆఫ్ పేపర్ సో దాట్ ఇట్ విల్ రిసెంబుల్ ద సేమ్ ఇండియన్ కరెన్సీ లాగా ఉండేటట్టుగా సేమ్ క్లోజర్ టు దిస్ ఉండేట్టు చూసుకున్నాడు అలానే స్కానింగ్ అండ్ ప్రింటింగ్ స్పెసిఫికల్ కేర్ తీసుకొని వెరీ హై వాల్యూ ప్రింటింగ్ క్వాలిటీ ఉన్నటువంటిది తీసుకొని స్కానింగ్ ప్రింటింగ్ చేయడం జరిగింది తర్వాత మహాత్మా గాంధీ లో వచ్చేది దాంతో పాటుగా దాంతోపాటుగా లైక్ జస్ట్ వాటర్ మార్కింగ్ వచ్చేదాన్ని కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి ఇలా వాటర్ మార్కింగ్ ఇలా వచ్చే విధంగా కూడా వాళ్ళు దీన్ని చాలాసార్లు ట్రై చేసి ఇలా వాటర్ మార్కింగ్ వచ్చే విధంగా కూడా చేశారు దాని తర్వాత ఈ నోట్స్ కన్సిస్టెన్స్ అసెంబ్లీ చేయడము డైయింగ్ అండ్ ఫైనల్ ప్రాసెసింగ్ ఇవన్నీ చేసుకొని దే జస్ట్ రెడీ ఫర్ ద సర్క్యులేటింగ్ సర్క్యులేటింగ్ దిస్ మనీ ఇంత ద రెగ్యులర్ మార్కెట్ ఈ వచ్చే టైంలోనే మనం పట్టుకోవడం జరిగింది ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద క్వాంటిటీలో ఇంత ఇంత నెంబర్ ఆఫ్ కరెన్సీ సీజ్ చేయడం తర్వాత క్యూజ్ పట్టుకోవడం ప్రాసెస్ ఎంత ఎంటైర్ ప్రాసెస్ను అన్ ట్రావెల్ చేయగలిగాము మేకింగ్ పేపర్స్ కానీ దాన్ని ప్రింటర్స్ కానీ కనెక్టెడ్ వాట్ ఎవర్ ద ఎక్విప్మెంట్ యూజ్ అవన్నీ మనం చేయడం జరిగింది ఓకే థ్యాంక్ యూ సార్ నేను మార్కెట్లో ఉంటుందండి ఇదంతా అవైలబుల్ మార్కెట్ సార్ ఈ కిడ్నీ లాకెట్ సంబంధించి హియర్ డెఫినెట్గా ఉంటుంది ఇట్ ఏం చేస్తారంటే నేను బికాస్ ఇస్ నాట్ బ్రాట్ దీస్ ఇన్ టు సర్క్యులేషన్ బట్ ఈమె మిక్స్ విత్ సమ్ అదర్ కరెన్సీ అండ్ థింగ్స్ లైఫ్ దట్ మై గుడ్ డెఫినెట్గా యూ కెన్ ఫైండ్ అవుట్ ఎంత క్వాలిటీ చేసినా నకిలీ నక్లీనే ఉంటుంది అసలు అసలు ఉంటుంది దీనికి ఏమీ పర్చేజ్ చేయలేదండి ఆయన ట్రై చేస్తాడు సర్క్యులేట్ చేయడానికి వీళ్ళు గుజరాత్ వాళ్ళు వచ్చేసి నీ క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలని చెప్పి వాళ్ళు ఇతనికి బెటర్ పేపర్ ఇవ్వడం చేస్తారు ఇంతవరకు అతనికి దీనివల్ల సర్క్యులేట్ చేయడం కానీ దీనివల్ల ఏదన్నా గెయిన్ చేయడం కానీ చేయలేదు ఇన్ ద ప్రాసెస్ ఆఫ్ మేకింగే ఫ్రెండ్ ఒకరున్నారు పేపర్ ఇవన్నీ ఏంటంటే వీళ్ళు ఆన్లైన్ లో అతను కాంటాక్ట్ చేస్తే యాక్చువల్లీ ది ఆర్ వెరీ కేర్ఫుల్ ఎవరు చూస్తున్నారు అన్ని ఫాలోఅప్ చేస్తారనే ఉద్దేశంతో కూడా దాన్ని అక్కడ కోల్కతా పిలిపించుకున్నారు పిలిపించుకొని ఆయన పేపర్ చూపించి హ్యాండ్ చేస్తారు ఆయన పర్సన్ వెళ్ళి తీసుకోవడం జరిగింది చేసిన తర్వాత నువ్వు మళ్ళీ పంపించమని చెప్పారు ఈ ప్రింట్అవుట్ ప్రింట్ చేసిన తర్వాత అప్పుడు ఇతని కాకుండా గుజరాత్ ఒకటి కోల్కతా ఒకటి విజయవాడ కూడా పంపించారు సో వాళ్ళందరి కూడా బాగుంది తీసుకుంటామని చెప్పారు ఆ టైంలో గుజరాత్ నుంచి వచ్చిన టీం అంటే వీళ్ళంతా ఒకటే టీం అనమాట గుజరాత్ నుంచి వచ్చిన టీం ఇతనికి క్వాలిటీ బాగుంది నువ్వు ఒక లక్ష రూపాయలు చేస్తే పదివేలు ఇస్తాను అని చెప్పారు దట్ దట్ స్టేజ్ టైమ్

మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకున్నప్పుడు ఇంటర్గా తెలుస్తున్నాను లేండి మీరేమో చేయాలనుకుంటున్నారా అండి అదే నేను అనుకున్నాను యాక్చువల్లీ నేను కూడా అనుకున్నాడు చూపిద్దామని కానీ అందరికి నెగటివ్ వెళ్ళిపోతుంది ఇలా చేయొచ్చు అనే ఒక టెక్నిక్ ఐ ఐవ్ థింకింగ్ అని చేశాడు కదా చేద్దామని బట్ విల్ సెండ్ రాంగ్ సిగ్నల్ అని చెప్పి నేను చేయలేదు Sir, regarding the Meerpet uh, uh, issue, the Dilal yeah, uh, uh, this, this statement is. Uh, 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 till we come with uh, another next statement, this final statement, from head, we got a complaint and he himself came to us and uh, this about this issue, killing out his wife. Uh, then we are investigating the case and then we, not only experts from our, our state, we are calling experts from different parts of the country also. We are putting all efforts. Uh, once uh, we get a uh, real clues and uh, real uh, aspects of uh, which nitty-gritty of the investigation which I can't reveal to you. Once it comes <coughs> up, certainly I will inform you. Uh, till yeah, that I time... Any sort of evidence, uh, that we has, we, we, we uh, are, are in the I process pass. of doing it. This case with us, we we'll certainly focus on this. We'll, we want to get a, uh, c a case in such a way that uh, once it is established, we should get conviction. It's not like that I arrest some person and remind you because you're writing so much, uh, maybe writing uh, without having any, uh, you know, empirical ఆర్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఫ్రమర్స్ వి విల్ కమ్ కంబ్యాక్ టు యూ ఆన్ ద ఇన్ఫర్మేషన్ సెటిల్ యూ వర్కింగ్ అవుట్ నాట్ ఓన్లీ ఇన్ హైదరాబాద్లో ఉన్నటువంటి ఎక్స్పర్టైజ్తో కాకుండా కంట్రీలో ఉన్న ఎక్స్పర్ట్స్ ఎవరెవరు ఉన్నారు ఏ మెథడ్స్ ద్వారా మనము ఈ ఇష్యూను మనము చేయొచ్చు మనీ అతని ద్వారా మనకు తెలిసింది ఒక వ్యక్తి ద్వారా మనకు తెలిసింది అతను అక్యూజ్ మనం తీసుకోవాలి మాట్లాడాలి ఇవన్నీ ఈ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను రివీల్ చేయలేను అది ఇట్ విల్ బి

Uh, since she's missing. later on, this uh, kind of information has come to us. we're working out on that. we have to be more, uh, you know, the corpus delict. there's no body. there's no body now. so what we, so there's different way of doing investigation. so we have to establish a process in such a way that uh, that, that that should connect the criminal to the crime. otherwise, uh, because i can't uh, write like you write and all tomorrow, you can say that in the now. మా టీ మీద స్కేట్ చేస్తుంది దీంట్లో ఏదైనా సరే మిమ్మల్ని పిలిచి ఎప్పుడైనా సరే ఏ ద మూమెంట్ ఐ కమ్ టు నో నోబట్టి ఐల్ కాల్ యూ అండ్ టెల్ టెల్ ఏవో చెప్పారు నాగారైతే లేడు దెన్ సార్ దెన్ వాట్ ఈస్ ద స్టేటస్ ఆఫ్ ద అట్యూస్ సార్ అటూస్ బ్లూ టెక్నాలజీని వాడుతున్నారు అన్నట్టుగా తెలుస్తుంది అంటే అది బ్లూ రేస్ టెక్నాలజీ అనేది గతంలో ఒక ఉప్పల్ సంబంధించినటువంటి మర్డర్ కేసులో కూడా ఈ టెక్నాలజీని ఉపయోగించారు వి ఆర్ యూజింగ్ సమ్ టెక్నాలజీ విచ్ ఈస్ మోస్ట్లీ సైంటిఫికలీ ప్రూవెన్ ఇన్ అదర్ పార్ట్స్ ద వరల్డ్ ఆల్సో సో వీఆర్ కాలింగ్ ఎక్స్పర్ట్స్ మీరు వాళ్ళ వాళ్ళు ఎప్పుడు వచ్చారని వాళ్ళ మీద పడతారు మేము తెచ్చుతున్నాము మేము ఇష్యూ అని ఎక్స్ప్లెయిన్ చేశాము సో వన్స్ వీ గెట్ సమ్ మోర్ ఫర్దర్ యూనో Uh, clinching ones, uh, we will come come back to you. Have found the body parts somewhere? If you say I can't reveal, this is too much on uh, uh, <laughs> yeah, uh, my side. Uh, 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 If <laughs> <laughs> mm -hmm. well I reveal more, हाँ। आते नहीं चलते। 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 नहीं चलते। आते नहीं चलते। आते नहीं चलते। आते नहीं चलते। Sir, they, they sir, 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 of, sir, sir. As of now, it's a missing case. We are investigating the case. When we get the more clues, more details, we are involving experts from not only from our state from other parts of the country also. Okay. Any kind of clue comes up, first uh, I'll inform you. Don't bother on that. Try right. this. This is very important. Is it? Is a Kind of war on, our, on economy. కాంట్రిబ్యూట్ కరెన్సీ వార్ ఇక్కడ వార్ and ఎకానమీ అండ్ ఇలా డబ్బులు అన్ని కాంట్రిబ్యూట్ కరెన్సీ మార్కెట్ లోకి వస్తే చాలా కష్టమైతే సార్ ఇన్ వెరీ సిగ్నిఫికెంట్ ఇన్ అ వెరీ సిగ్నిఫికెంట్ బ్రేక్ టూ ఆర్ ఎస్వటి ఎల్పి నగర్ పాడి షరీఫ్ పోలీస్ మంచి ఇంటర్నేషనల్ రామిఫికేషన్స్ ఉన్నటువంటి ఒక యాక్ట్ను కంటైన్ చేయగలిగింది కౌంటర్ఫిట్ కరెన్సీ ఫస్ట్ టైం మేబీ ఆఫ్టర్ న్యూ కరెన్సీ ఇంట్రొడక్షన్ అయిన తర్వాత కాంట్రఫిట్ కరెన్సీతో సీజ్ చేయడంతో పాటు మేకింగ్ ప్రాసెస్ను కూడా టోటల్గా అంట్రావెల్ చేయడంతో పాటు వాటిలో ఈ కాంట్రోట్ కరెన్సీ తయారు చేయడం కోసం చేసినటువంటి ప్రింటర్స్ని సీజ్ చేయడం జరిగింది అంతేకాకుండా వాళ్ళు తీసుకొచ్చి పేపర్స్ ఫార్టీ ఫైవ్ జిఎస్ఎమ్ పేపర్ ద్వారా క్వాలిటీ టెక్స్చర్ సేమ్ లైక్ రిసెంలింగ్ ఆర్ జెన్యున్ కరెన్సీ నోట్బుక్ ఉన్నటువంటి ఆ పేపర్ను కూడా మనం సీజ్ చేయడం జరిగింది దీనివల్ల ఒక ఎండ్ టు ఎండ్ బెస్ట్ వే ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ద్వారా క్రిమినల్స్ పట్టుకోవడం ఎంటైర్ గ్యాంగ్ యాక్టివిటీని మనము బయటకు తీసడం జరిగింది ఇప్పుడు ఒక అక్యూజ్ని పట్టుకోవడము ఫైవ్ లాక్ రూపీస్ కాంట్రిబ్యూట్ కరెన్సీ ఫైవ్ హండ్రెడ్ డెనామినేషన్లో వాళ్ళని సీజ్ చేయడం జరిగింది అతని దగ్గర ఇతను బేసికలీ మన నగర్ దగ్గర జడ్చల్లా దగ్గర డివిటిపల్లి విలేజ్ నుంచి వచ్చాడు ఇతను ఇంతకుముందు పాలిటెక్నిక్ చేసిన తర్వాత సివిల్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత మల్టీమీడియా దాంట్లో కోర్స్ చేశాడు కొంచెం దెన్ డ్యూరింగ్ కోవిడ్ టైం అన్ఎంప్లాయ్మెంట్ అవన్నీ ఇష్యూస్ వచ్చి ఫైనాన్షియల్ కొంచెం క్రైసిస్ వెళ్ళిపోయి ఇవి మేక్ ఫాస్ట్ బ్యాగ్ తొందరగా డబ్బు సంపాదించాలి ఈ లీగల్ మెథర్స్లో అని ప్రయత్నం చేస్తున్నప్పుడు అతనికి నవీన్ కుమార్ అని అతనికి మైబూబ్నగర్ జట్చెల్లా నివాస్కి వినోద్ అనే ఒక ఫ్రెండ్ కర్నూలులో అతను కూడా కలిసి ఎలా ఈ మనీ ఎలా చేయాలి కౌంటర్పెట్ కరెన్సీ ఎలా చేయాలని డిస్కస్ చేసుకొని వాళ్ళు వచ్చిన ప్రింటర్ తీసుకొని చేయడం మొదలుపెట్టారు కానీ క్వాలిటీ లేక దాన్ని వాళ్ళు సర్క్యులేట్ చేయలేకపోయినారు దాని తర్వాత అతను కొంచెం అక్కడ డిఫరెంట్ మెథడ్స్లో నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి దీని మీద సర్చ్ చేస్తున్నప్పుడు ఇతను ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం పేపర్ ద్వారా ఈ ప్రింట్ చేస్తే బెటర్ క్వాలిటీ వస్తుంది ఈ సేమ్ అటెక్చర్ కానీ దాని కన్సిస్టెన్సీ అపియరెన్స్ ఇవన్నీ కూడా సేమ్ మెథడ్లో దాన్ని మ్యానుఫాక్చర్ చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ స్టార్టెడ్ కాంటాక్టింగ్ ఏ కంపెనీస్ అయితే ఉంటాయో వాటిని ట్రాయల్ చేయాలి చూస్తాడు అయితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది ఇంపార్టెంట్ ఆపరేషన్ కాబట్టి నువ్వు కౌంటర్ పేర్ కరెన్సీ చేస్తుంది వాళ్ళకి కష్టమైపోయి ఇతన్ని కొల్కతాకు పిలిపించుకున్నారు కోల్కతా పిలిపించుకున్న తర్వాత కోల్కతాలో ఇతనికి ఎలా మ్యానుఫ్యాక్చర్ చేయాలి అనేది చెప్పి దాని తర్వాత వీళ్ళకి ఒక వేరే ఫ్రెండ్స్ ఉన్నారు నేను వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేస్తా చెప్పేసి గుజరాత్లో ఉన్న ఒక వ్యక్తితో కూడా ఇంట్రడ్యూస్ చేశారు చేసిన తర్వాత గుజరాత్ నుంచి వచ్చిన వ్యక్తికి వీళ్ళు కొంచెం శాంపుల్ చేసి పంపించారు ఇనిషియల్గా ఆ శాంపుల్ చూసిన తర్వాత వాళ్ళకు కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేయాలి అని చెప్పి బెటర్ ప్రింట్అవుట్ కావాలని చెప్పేసి ఇంకా ఐటి సొఫిస్కేటెడ్ స్కానింగ్ ప్రింటింగ్ ప్రా ప్రాసెస్లో ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది అది ఇచ్చిన తర్వాత ఇతను ప్రింట్ చేసి శాంపుల్ పంపించినాక గుజరాత్ నుంచి ఒక టీం వచ్చి వీళ్ళు చూసి ఒకే మీరు ఇలా చేయడం వల్ల ఒక ఒక లక్ష రూపాయలు నోట్ ప్రింట్ చేస్తే మీకు పదివేల రూపాయలు ఇస్తాము అని చెప్పడం ద్వారా వీళ్ళు ప్రింట్ చేయడానికి ఒప్పుకున్నారు ఇదే మెటీరియల్ని వాళ్ళు మూడు ప్లేసెస్ పంపిమని చెప్పారు కోల్కతాకు ఒకటి గుజరాత్కి ఒకటి ఒక అడ్రస్ ఇచ్చి అక్కడికి అలానే విజయవాడకి ఇచ్చి కూడా పంపించారు కానీ వీళ్ళు ప్రింట్ చేశారు కానీ కమ్యూని సొసైటీలో కమ్యూనిటీలో సర్కులేషన్ తీసుకురాలేకపోయారు ఆ టైంలోనే మనము ఇంటర్సెప్ట్ చేసి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళను మన ఇన్ఫార్మెంట్ ద్వారా మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ద్వారా వీళ్ళ మూమెంట్ మనం కనుక్కొని వీళ్ళు ఇక్కడ మన తుక్కు దగ్గరకు వచ్చి ఈ యాక్టివిటీలో చేయడానికి అవకాశం ఉంది అని తెలిసినప్పుడు అతన్ని పట్టుకోవడం దాని తర్వాత దాని ద్వారా అదర్ ప్లేస్లో జల్చల్ల వెళ్ళి ఈ మొత్తం మెటీరియల్స్ సీజ్ చేయడము జరిగింది అయితే దీంట్లో మీరు చూశారు ఇలా చేసిన తర్వాత ఇటువంటి పేపర్ పైన ప్రింట్ చేస్తారు జిఎస్ ఫార్టీ ఫైవ్ అనే ఈ వంటర్ కాల్ ఈ పేపర్ పైన ప్రింట్ చేసి ఇలా ఫస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఇంకా క్వాలిటీ రెండు వైపులా ఉంటుంది దాన్ని మళ్ళీ కట్ చేసి కరెన్సీ లాగా చేస్తారు ఇందులో అతన్ని ప్లేస్లో ప్రింట్ చేసినప్పుడు దొరికిన ఇవి దీన్ని ఏం చేస్తారంటే ఒకసారి ప్రింట్ చేసినప్పుడు అతనికి పూర్తి క్వాలిటీ ఆఫ్ థిక్నెస్ రాకు ఉంటుంది కాబట్టి రిసెంబ్లింగ్ సేమ్ కైండ్ ఆఫ్ ఇండియన్ కరెన్సీ లాగా ఉండదు కాబట్టి దానికి సెకండ్ టైం మళ్ళీ ప్రింట్ చేసి దాన్ని గట్టిగా ప్రేస్ చేసి ఉండడం వల్ల దానికి సర్టన్ క్వాంటిటీ ఆఫ్ హీట్లో దాని ప్రెషర్లో పెట్టినప్పుడు అది అతుక్కుపోతుంది దాంతోపాటు ఈ మీకు స్పెసిఫిక్ సిల్వర్ ఫాయిల్ కానీ మహాత్మా గాంధీ ఫోటో కానీ డిఫరెంట్ టెక్చర్ డిఫరెంట్ ఇష్యూస్ వాటర్ మార్కింగ్ ఇవన్నీ కూడా ఎలా ఉండాలి సేమ్ వేలో వచ్చే విధంగా వాళ్ళు ప్రాక్టీస్ చేసి చేశారు దానివల్ల ఏమాత్రము మనకు గుర్తు డిఫరెన్స్ కనిపించకుండా ఉండే విధంగా ఈ పేపర్ పైన ప్రింట్ చేయడం ఇది మీకు ఫస్ట్ పేపర్ ఇలా చాలా సింపుల్గా ఉంటుంది రెండు పేపర్లు కట్ చేస్తే ఇన్ వెరీ సిగ్నిఫికె ఇన్ అ వెరీ సిగ్నిఫికెంట్ బ్రేక్ ఎస్ఓటీ ఎల్పి నగర్ పాడేశ్వరీ పోలీస్ మంచి ఉన్నటువంటి యాక్ట్ ను కంటైన్ చేయగలిగింది కౌంటర్ ఫిట్ కరెన్సీ ఫస్ట్ టైం మేబీ ఆఫ్టర్ న్యూ కరెన్సీ ఇంట్రోడక్షన్ అయిన తర్వాత కౌంటర్ఫిట్ కరెన్సీతో సీజ్ చేయడంతో పాటు మేకింగ్ ప్రాసెస్ ను కూడా టోటల్గా అంట్రావెల్ చేయడంతో పాటు వాటిలో ఈ కౌంటర్ఫిట్ కరెన్సీ తయారు చేయడం కోసం యూజ్ చేస్తున్నటువంటి ప్రింటర్స్ని సీజ్ చేయడం జరిగింది అంతేకాకుండా వాళ్ళు తీసుకొచ్చి పేపర్స్ ఫార్టీ ఫైవ్ జిఎస్ఎం పేపర్ ద్వారా క్వాలిటీ టెక్స్చర్ సేమ్ లైక్ రిసెంబ్లింగ్ ఆర్ జెన్యున్ కరెన్సీ నోట్బుక్ ఉన్నటువంటి ఆ పేపర్ను కూడా మనం సీజ్ చేయడం జరిగింది దీనివల్ల ఒక ఎండ్ టు ఎండ్ బెస్ట్ వే ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ద్వారా క్రిమినల్స్ పట్టుకోవడం ఎంటైర్ ్యాంగ్ యాక్టివిటీని మనము బయట చేసం జరిగింది ఇప్పుడు ఒక అఫ్యూజ్ని పట్టుకోవడము ఫైవ్ లాక్ రూపీస్ కాంట్రిబ్యూట్ కరెన్సీ ఫైవ్ హండ్రెడ్ డెనామినేషన్లో వాళ్ళని సీజ్ చేయడం జరిగింది అతని దగ్గర ఇతను బేసికలీ మన మహబూబ్నగర్ దగ్గర జడ్చర్ల దగ్గర దివిటిపల్లి విలేజ్ నుంచి వచ్చాడు ఇతను ఇంతకుముందు పాలిటెక్నిక్ చేసిన తర్వాత సివిల్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత మల్టీమీడియా దాంట్లో కోర్స్ చేశాడు కొంచెం దెన్ డ్యూరింగ్ కోవిడ్ టైం అన్ఎంప్లాయ్మెంట్ అవన్నీ ఇష్యూస్ వచ్చి ఫైనాన్షియల్ కొంచెం క్రైసిస్ వెళ్ళిపోయి మేక్ ఫాస్ట్ బ్యాగ్ తొందరగా డబ్బు సంపాదించాలి ఈ లీగల్ మెథడ్స్లో అని ప్రయత్నం చేస్తున్నప్పుడు అతనికి నవీన్ కుమార్ అని అతనికి మైబూర్నగర్ చచ్చల్లా నివాస్కి వినోద్ అనే ఒక ఫ్రెండ్ కర్నూలులో అతను కూడా కలిసి ఎలా ఈ మనీ ఎలా చేయాలి కౌంటర్ పెట్ కరెన్సీ ఎలా చేయాలని డిస్కస్ చేసుకొని వాళ్ళు వచ్చిన ప్రింటర్ తీసుకొని చేయడం మొదలుపెట్టారు కానీ అది క్వాలిటీ లేక దాన్ని వాళ్ళు సర్క్యులేట్ చేయలేకపోయినారు దాని తర్వాత అతను కొంచెం అక్కడ డిఫరెంట్ మెథడ్స్లో నాలెడ్జ్ గెయిన్ కోసం దీని మీద సర్చ్ చేస్తున్నప్పుడు ఇతను ఫార్టీ ఫైవ్ పేపర్ ద్వారా ప్రింట్ చేస్తే బెటర్ క్వాలిటీ వస్తుంది ఈ సేమ్ అటెక్షర్ కానీ దాని కన్సిస్టెన్సీ అపియరెన్స్ ఇవన్నీ కూడా సేమ్ మెథడ్లో దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఈ సార్టెడ్ కాంటాక్టింగ్ ఏ కంపెనీస్ అయితే ఉంటాయో వాటిని ట్రయల్ చేయాలి చూస్తాడు అయితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది ఇంపార్టెంట్ ఆపరేషన్ కాబట్టి నువ్వు కాంట్రిబ్యూట్ కరెన్సీ చేస్తు వాళ్ళకి అర్థమైపోయి ఇదని కోల్కతాకు పిలిపించుకున్నారు కోల్కతా పిలిపించుకున్న తర్వాత కోల్కతాలో ఇతనికి ఎలా మ్యానుఫ్యాక్చర్ చేయాలి అనేది చెప్పి దాని తర్వాత వీళ్ళకి ఒక వేరే ఫ్రెండ్స్ ఉన్నారు నేను కూడా ఇంట్రొడ్యూస్ చేస్తానని చెప్పేసి గుజరాత్లో ఉన్న ఒక వ్యక్తితో కూడా ఇంట్రడ్యూస్ చేశారు చేసిన తర్వాత గుజరాత్ నుంచి వచ్చిన వ్యక్తికి వీళ్ళు కొంచెం శాంపుల్ చేసి పంపించారు ఇనిషియల్గా ఆ శాంపుల్ చూసిన తర్వాత వాళ్ళకు కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేయాలి అని చెప్పి బెటర్ ప్రింట్అవుట్ కావాలని చెప్పేసి ఇంకా ఐటీ సొఫిస్కేటెడ్ స్కానింగ్ ప్రింటింగ్ ప్రాసెస్లో ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది అది ఇచ్చిన తర్వాత ఇతను ప్రింట్ చేసి శాంపుల్ పంపించినాక గుజరాత్ నుంచి ఒక టీం వచ్చి వీళ్ళు చూసి ఒకే మీరు ఇలా చేయడం వల్ల ఒక ఒక లక్ష రూపాయలు నోట్ ప్రింట్ చేస్తే మీకు పదివేల రూపాయలు ఇస్తాము అని చెప్పడం ద్వారా వీళ్ళు ప్రింట్ చేయడానికి ఒప్పుకున్నారు ఇదే మెటీరియల్ని వాళ్ళు మూడు ప్లేసెస్ పంపిమని చెప్పారు కోల్కతాకు ఒకటి గుజరాత్కి ఒకటి ఒక అడ్రస్ ఇచ్చి అక్కడికి అలానే విజయవాడకి ఇచ్చి కూడా పంపించారు కానీ వీళ్ళు ప్రింట్ చేశారు కానీ కమ్యూని సొసైటీలో కమ్యూనిటీలో సర్కులేషన్ తీసుకురాలేకపోయారు ఆ టైంలోనే మనము ఇంటర్సెప్ట్ చేసి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళను మన ఇన్ఫార్మెంట్ ద్వారా మనకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ ద్వారా వీళ్ళ మూమెంట్ మనం కనుక్కొని వీళ్ళు ఇక్కడ మన తుక్కుగూడ దగ్గరకు వచ్చి ఈ యాక్టివిటీలో చేయడానికి అవకాశం ఉంది అని తెలిసినప్పుడు అతన్ని పట్టుకోవడం దాని తర్వాత దాని ద్వారా అదర్ ప్లేస్లో జడ్షాల వెళ్ళి మొత్తం మెటీరియల్స్ యూజ్ చేయడము జరిగింది అయితే దీంట్లో మీరు చూశారు ఇలా చేసిన తర్వాత ఇటువంటి పేపర్ పైన ప్రింట్ చేస్తారు జిఎస్ ఫార్టీ ఫైవ్ అనే ఈ వర్టికాల్ కాల్ ఈ పేపర్ పైన ప్రింట్ చేసి ఇలా ఫస్ట్ చేసినప్పుడు ఏంటంటే ఇంత క్వాలిటీ ఇప్పుడు రెండు వైపులా ఉంటుంది దాన్ని మళ్ళీ కట్ చేసి కరెన్స్ లాగా చేస్తారు ఇందులో అతన్ని ప్లేస్లో ప్రింట్ చేసినప్పుడు దొరికిన ఇవి దీన్ని ఏం చేస్తారంటే ఒక్కసారి ప్రింట్ చేసినప్పుడు అతనికి పూర్తి క్వాలిటీ ఆఫ్ థిక్నెస్ రాకు ఉంటుంది కాబట్టి రిసబ్లింగ్ సేమ్ కైండ్ ఆఫ్ ఇండియన్ కరెన్సీ లాగా ఉంటుంది కాబట్టి దానికి సెకండ్ టైం మళ్ళీ ప్రింట్ చేసి దాన్ని గట్టిగా ప్లేస్ చేసి ఇవి ఉండడం వల్ల దానికి షర్టన్ క్వాంటిటీ ఆఫ్ హీట్లో దాన్ని ప్రెషర్లో పెట్టినప్పుడు అది అతుక్కుపోతుంది దాంతోపాటు ఈ మీకు స్పెసిఫిక్ సిల్వర్ ఫాయిల్ కానీ మహాత్మా గాంధీ ఫోటో కానీ డిఫరెంట్ టెక్చర్ డిఫరెంట్ ఇష్యూస్ వాటర్ మార్కింగ్ ఇవన్నీ కూడా ఎలా ఉండాలి సేమ్ వేలో వచ్చే విధంగా వాళ్ళు ప్రాక్టీస్ చేసి చేశారు దానివల్ల ఏమాత్రము మనకు గుర్తు డిఫరెన్స్ కనిపించకుండా ఉండే విధంగా ఈ పేపర్ పైన ప్రింట్ చేయడం ఇది మీకు ఫస్ట్ పేపర్ ఇలా చాలా సింపుల్ గా ఉంటది రెండు పేపర్లు కట్ చేస్త